Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళగిరిలో ఉన్న మా Mid Valley Cityలో వినాయకుడిని పెడతాం కదండీ! ఆల్రెడీ నేను ఎవ్రీ ఇయర్ తీస్తూ ఉంటా కదా! సో, ఈసారి కూడా వినాయకుడిని పెట్టామంట. ఫైవ్ డేస్ పెట్టాము. ఈరోజు ఫిఫ్త్ డే అనమాట. సో, నిమజ్జనం కార్యక్రమం అన్నట్టు ఈరోజు. సో, ఈరోజు వ్లాగ్ కూడా అదే పెడుతున్నాను నేను. సో, నిమజ్జనం ఎలా చేసాము, మేము ఎలా ఆడాము, పాడాము అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఫిఫ్త్ డే అనమాట. అంటే లాస్ట్ డే. సో, ఆ రోజు కూడా ఆహ్, దంపతులు కూర్చొని వినాయకుడి దగ్గర పూజా కార్యక్రమాలన్నీ చేసేసారనమాట. తర్వాత హోమం స్- ఆహ్, పెట్టారనమాట. హోమం కూడా ఆహ్, చాలామంది కూర్చొని దంపతులు హోమం కూడా చేపిచ్చారు. సో, హోమం అయిపోయిన తర్వాత ఆహ్, టిఫిన్స్ ఆ రోజు బ్రేక్‌ఫాస్టు, లంచు, డిన్నరు అంతా ఏర్పాటు చేశారనమాట. అంటే ఇంట్లో ఎవరికి శ్రమ లేకుండా హ్యాపీగా వినాయకుడిని మంచిగా దగ్గర కూర్చొని ఎంజాయ్ చేసేటట్టు చేశారనమాట. సో, ఆ హోమం కూడా అయిపోయిన తర్వాత బ్రేక్‌ఫాస్ట్ అవన్నీ ముగించేసుకొని తర్వాత వినాయకుడిని నిమజ్జనం అంటే చాలా పనులుంటాయి కదండీ! సో, జెంట్సు, లేడీసు, పిల్లలు అందరూ కలిసి ఆ ఆ కార్యక్రమాన్నంతా కూడా ఇలా జరిపించారనమాట. సో, అప్పటికి ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. సో, ఆఫ్టర్‌నూన్ లంచ్ అది హ్మ్, చెప్పాను కదా! ఆహ్, లంచ్ కూడా పెట్టేశారనేసి మా క్లబ్ హౌస్‌లో మంచిగా కూర్చోబెట్టి అన్- ఎప్పుడు బఫే కాకుండా ఆహ్, ట్రెడిషనల్‌గా అలా కూర్చోబెట్టి మంచిగా టేబుల్స్, చైర్సేసి పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. సో, లంచ్ అయిపోయిన దగ్గర నుంచి ఇంక త్రీ ఓ క్లాక్‌కి స్టార్ట్ చేశారనమాట. ఆహ్, సో, మండపం దగ్గర నుంచి వినాయకుడిని పూజ అదంతా చేసేసి ఆహ్, లారీలో ఎక్- కూర్చోబెట్టేశారు వినాయకుడిని. లారీలో కూర్చోపెట్టాక కూడా మళ్ళీ హారతులు అవన్నీ ఇచ్చి పూజ చేసి అప్పుడు లడ్డు వేలం పాట స్టార్ట్ చేశారనమాట. సో, ఇంకా లడ్డు వేలం పాట స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేశారు. సో, అలా, అలా, అలా ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు పాడుతూ, పాడుతూ లాస్ట్‌కయితే టూ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్‌కి ఎండ్ అయిందనమాట. సో, మా Mid Valley Cityలోని బాలాజీ గారు అనేసి ఆహ్, టూ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్‌కి వేలం పాడారు. సో, ఈసారి మా Mid Valley Cityలో స్పెషల్‌గా ఒకటి పెట్టారనమాట. ఏంటి అంటే చిన్న లడ్డు కూడా తీసుకొచ్చారు. సో, చిన్న లడ్డు ఏంటంటే పిల్లలతో పాడిచ్చారనమాట. అంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా! అసలు ఏంటి వాళ్ళకి కూడా ఉత్సాహం వస్తుంది కదా! దాని పద్ధతి ఏంటి, అలా ఎలా పాడాలనేది. సో, అందుకని ఈసారి స్పెషల్‌గా పెట్టారు. సో, బావుంటుంది కదా! అలా పెడితే గూడా. సో, ఈసారి పిల్లలతో పాడిచ్చారనమాట. అంటే వాళ్ళ పేరెంట్స్ పక్కనున్నారు. బట్ పిల్లలతో పాడిచ్చారనమాట. సో, అది కూడా ఆల్మోస్ట్ వన్ లాక్ సెవెంటీ ఫ్- సెవెంటీ థౌసండ్‌కి పాడారు పిల్లలు గూడా. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో, ఆ పిల్లలైతే మోనిత అని ఒక హ్మ్, పాప తీసుకున్నారనమాట. వేలం పాడారు. సో, ఆ పాప కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. సో, అది అయిపోయిన తర్వాత ఆ వేలం పాట అంతా అయిపోయిన తర్వాత ఇంకా ధార పోస్తారు కదా! ఫస్ట్ ఇంకా ఆహ్, లారీ స్టార్ట్ అయ్యేటప్పుడు దారి నీళ్లు పోసేసి మంచిగా కొబ్బరికాయ కొట్టి మళ్ళీ ఇంకొకసారి హారతిచ్చి అప్పుడు కొంచెం ముందరికి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా మా ఆటలు పాటలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. సో కిషోర్ సార్ అనేసి ఎవ్రీ ఇయర్ మాకు చాలా బాగా నేర్పిస్తారనమాట డ్యాన్స్ అయితే. సో రోజు నేర్పించిన తర్వాత ఆ రోజు కూడా మాతో పాటు ఉండి తీన్మార్ డ్యాన్సులని అన్ని డ్యాన్సులు మాతో ఆయన వేస్తూ మాతో వేయించారనమాట. సో అంటే మాకేం పెద్ద స్టేజ్ ఎక్కి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని కాదు కదా, మా Mid Valley City మేము మంచిగా ఎంజాయ్ చేస్తూ పిల్లలైతే చాలా బాగా చేశారు. మాకు మాకు వచ్చినట్టు మేము చేసాము. చూడండి ఒక్కసారి మా గర్ల్స్ గ్యాంగ్ డ్యాన్స్ ఎంత బాగా వేసామో. డీజే టిల్లు సాంగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది కదండి. సో దానికి తగ్గట్టుగా వేసామన్నమాట. పెద్దోళ్ళు మా గర్ల్స్ గ్యాంగ్ వేస్తుంటే సో పిల్లలు కూడా టెంప్ట్ అయిపోయి మాతో పాటు పిల్లలు కూడా డ్యాన్స్ వేస్తున్నారు. చూసారు కదా ఎంత బాగా వేస్తున్నామో. పిల్లలు ఈ పిల్లలైతే ఎంత క్యూట్ ఉన్నారో అసలు, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళు వేస్తుంటే స్లో మోషన్లో తీసామన్నమాట. ఎంత బాగా అనిపిస్తుంది కదా పిల్లలు వేస్తుంటే. యాక్చువల్‌గా మాకు ఫైవ్ డేస్ జరిగిందని చెప్పాను కదండీ! వినాయకుడిని పెట్టామని చెప్పాను కదా! సో, ఫస్ట్ డే అయితే ఫెస్టివల్ కాబట్టి మార్నింగ్, ఈవినింగు ఆహ్, పూజలు మాత్రం చేశామనమాట. ఆహ్, నైట్ ఈ ఫైవ్ డేస్ కూడా ఆహ్, నైట్ టైమ్స్ స్నాక్స్, డిన్నరు అంతా కూడా ఇక్కడే ప్రిపే కిందనే ఏర్పాటు చేశారు మా కమిటీ వాళ్ళైతే. సో, ఫస్ట్ డే పండగ కాబట్టి ఇంట్లో కూడా చేసుకోవాలి కదా! సో, ప్రోగ్రామ్స్ అయితే ఏం లేవు గానీ పూజా కార్యక్రమాలు, డిన్నరు, స్నాక్స్ అయితే చేశాము. సెకండ్ సెకండ్ డే నుంచయితే ఆహ్, మామూలుగానే ఆహ్, ఫైవ్ డేస్ మార్నింగు, ఈవినింగు పూజలు చేసామనమాట. సెకండ్ డే వచ్చేసి పిల్లలకి ఆహ్, డాన్స్ ప్రోగ్రామ్స్ ఇలా కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ గూడా పెట్టారనమాట. సో, థర్డ్ డే అయితే ఒకరోజు బాబా భజన పెట్టారనమాట. అసలు బాబా భజన అయితే చాలా బాగా చేశారసలు. ఆహ్, రాజమండ్రి నుంచి భజన వాళ్ళని, బాబాని తీసుకొనొచ్చారనమాట. అసలు చాలా బాగా చేశారు. పూలతోటి అలాగా హారతులన్నీ ఇచ్చి. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత టెన్ థర్టీ అప్పుడు ఆహ్, మా లేడీస్ అందరం గూడా వినాయకుని దగ్గర కూర్చొని ఎవ్రీ ఇయర్ అంతే అండి. లలిత అవన్నీ చదువుతామనమాట. వన్ ఆహ్, వన్ అవర్ కూర్చొని మంచిగా హనుమాన్ చాలీసా అవన్నీ గూడా. సో, ఆ రోజు ఇంకా రోజు అట్లా అయిపోయిన తర్వాత ఒకరోజు బాబా భజన అని, ఆహ్, ఒకరోజు కుంకుమ పూజ ఏర్పాటు చేశారు ఫ్రైడే రోజు. సో, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. మళ్ళీ ఆహ్, ఫోర్త్ డే వచ్చేసి పిల్లలకి ఇంకొన్ని కా చాలామంది పిల్లలు, పెద్దోళ్ళు ఉన్నారు కదా! సో, వాళ్ళకి ఇంకొన్ని ప్రోగ్రామ్స్ మిగిలిపోతే అవి గూడా ఒకరోజు మళ్ళీ కంటిన్యూ చేసామనమాట. సో, ఇలాగ ఫైవ్ డేస్ ఆహ్, ముందుగానే అందరూ ప్లాన్ చేసి పెట్టేసుకున్నారనమాట. ఒకరోజు ఇలాగ, ఒకరోజు ఇది, ఒకరోజు ఇది అనేసి ఫైవ్ డేస్ ఏమేమి చేయాలనేసి ముందుగానే ప్రిపేర్ అయితే మనకు టెన్షన్ ఉండదు కదా! ఏ రోజు ఎట్లా అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. ఆహ్, that two మాకు ఎవ్రీ ఇయర్ డాన్స్ మాస్టర్‌ని పెడతారనమాట. పిల్లలకి కానీ, పెద్దోళ్ళకి కానీ అన్నీ నేర్పించడానికి డాన్స్. సో, ఆ డాన్స్ సార్ కూడా చాలా బాగా నేర్పిస్తారు. Every year ఆహ్, కిషోర్ సార్ అనేసి ఆహ్, ఆ సార్‌నే పెడతారనమాట. సో, ఇంకా లాస్ట్ రోజైతే ఆహ్, ఇట్లా ఇంగా చెప్పాను కదా! లడ్డు వేలం పాట అయిపోయిన తర్వాత మా అపార్ట్మెంట్ చుట్టూతా ఒక రౌండ్ ఏపిస్తారనమాట. వినాయకునితోటి మేము ఇట్లా సాంగ్స్, డాన్స్ వేసుకుంటూ తీన్మార్ పాట ఎక్కువ తీన్మార్ ఈసారి చాలా బాగా పెట్టారనమాట. సో, అందరికి ఊపొచ్చేసింది. పిల్లలము, పెద్దోళ్ళము అందరం చాలా బాగేసాము. That ఈసారి లేడీస్ కమిటీ వాళ్ళు లేడీస్ ఒక్కటే మేము అన్నీ చే చేపిచ్చారనమాట. ఈస ఎప్పుడు జెంట్స్ అలా ఆహ్, ఉండేవాళ్ళు కదా! ఈసారి లేడీస్ కమిటీ వాళ్ళనే చేశారనమాట. సో, అంటే లేడీసే అన్నీ చేశారనమాట. ఆహ్, అట్లా ఈసారి స్పెషల్ అదొకటి. ప్లస్ పిల్లలకి లడ్డు పాడించడం. ఈ రెండు స్పెషల్ అనమాట ఈసారి. అంటే మా ఈసారి మా వినాయక చవితి చేసుకోవడం ఫోర్త్ ఇయర్ అనమాట. సో, ఇలా ఈ రెండు స్పెషల్‌గా వచ్చాయి మాకైతే. సో, చూసారు కదా! జెంట్స్ కూడా ఎంత మంచిగా ఊపుతోటి డాన్స్ వేస్తున్నారో అసలు. సో, చెప్పాను కదండీ! డాన్స్ మాస్టరే అందరికీ అనమాట. కొన్నేమో నేర్పిచ్చారు. సో, కొన్నేమో అక్కడ సార్ ఏస్తుంటే జెంట్స్ గానీ, లేడీస్ గానీ, పిల్లలు గానీ కొన్ని మే మాతో ఏపిస్తున్నారనమాట. అంటే సార్ ఏస్తుంటే చూసి మేమేస్తున్నాము స్టెప్స్ అవన్నీ. చెప్పాను కదా! మాకేం పెద్ద అవార్డ్స్ అవేమి ఇవ్వరు. మా కమ్యూనిటీలో మేము సరదాగా వేసుకుంటున్నాము నిమజ్జనం కోసం అనేసి. ఎవరికొచ్చినట్టు అట్లా వేసాము. ఇక్కడైతే ఆహ్, సో, ఈ సాంగ్‌కైతే ఒక ఆహ్, వన్ వీక్ నుంచి డాన్స్ మాస్టర్ వీళ్ళకి నేర్పించారనమాట. సో, వాళ్ళు మంచిగా దాండియాలాగా వేస్తున్నారు. చూస్తున్నారు కదా! ఎంత బాగా వేశారో అసలు. మంచిగా నీట్‌గా నేర్చుకున్నారు కాబట్టి చక్కగా వేశారు. బాగా అనిపించింది నాకైతే. సో, కొంతమందయితే కూర్చొని చూస్తున్నారు. కొంతమంది డాన్స్ చేస్తున్నారు. సో, వీళ్ళ దాండియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. బా నీట్‌గా వేశారనమాట. సో, ఇట్లా ఆహ్, డ్రమ్స్ వాళ్ళని కూడా ఈసారి స్పెషల్‌గా పిలిపించారనమాట. వాళ్ళు కూడా చక్కగా టయానికి రావడము, వాళ్ళు చేయడము అండ్ స్నాక్స్ రెడీ చేయడము గానీ, డిన్ ఇట్లా డా డిన్నర్ రెడీ చేయడం కానీ, ఇలా దేనికది ఏది కూడా మాకు లోటు లేకుండా నీట్‌గా చేశారు. That two ఈ బాగా చల్లగున్నా కూడా కొంచెం ఆహ్, స్వెట్టీగా అనిపిస్తే వాటర్ గూడా అనమాట. మా వెనకాల డాన్స్ వేసి అలసిపోతామనేసి వాటరు. అండ్ ఈవినింగ్ అయిపోయింది కదా! ఐదు, ఐదున్నర మాకు అపార్ట్మెంట్‌లోనే అయిపోయింది. సో, టీ అవన్నీ ముగించుకొని ఆహ్, నిమజ్జనం స్టార్ట్ చేశామనమాట. సో, వీళ్ళు దాండియా అయితే ఇంగా ఎంత బాగా ఏస్తున్నారో అసలు చూస్తున్నారు గదా! ఆహ్, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక అప్పజెప్పేసారంట ముందుగానే. చెప్పాను కదా! పది డేస్, పదిహేను డేస్ ముందు నుంచే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చేసామనమాట. ఇది మీరు చూసుకోవాలి, ఇట్లా మీరు చూసుకోవాలి అన్నట్టు అట్లా హ్మ్. ఒక్కొక్కరు చెప్ చేస్తే ఇంకా మనకి లాస్ట్‌లో టెన్షన్ ఉండదు. ఏది కూడా మర్చిపోము అనమాట. సో, చూస్తున్నారు కదా! మంచి స్లో మోషన్‌లో తీస్తుంటే ఎంత బాగొచ్చిందో వీడియో అసలు. ఆహ్, ఇట్లా అంటే అక్కడక్కడ, అక్కడక్కడ మధ్య మధ్యలో ఇట్లా ఆహ్, లారీ కొంచెం ముందుకు తీసుకెళ్తూ, ఇంకా మధ్య మధ్యలో డాన్సులు వేసుకుంటూ, మధ్యలో మళ్ళీ ఇట్లా నీళ్లు దారలాగా పోసేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వడము. ఇట్లా పిల్లలైతే మంచిగా లారీ ఎక్కి ఆహ్, వినాయకుడి దగ్గరున్నారు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూసారుగా. డ్రమ్స్ కొట్టేవాళ్ళు, వాళ్ళు కూడా ఈసారి చాలా బాగా చేశారనమాట. అంటే ఎవ్రీ ఇయర్ బాగుంటుంది. బట్ ఈసారి కూడా మంచిగా డ్రమ్స్ వాళ్ళని తీసుకోవడం, తీన్మార్ డాన్సులని అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం. చెప్పాను కదా! త్రీకి కరెక్ట్‌గా త్రీకి స్టార్ట్ చేసామనమాట. సో, త్రీ నుంచి ఇంకా వన్ రౌండ్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ మాకు సిక్స్ ఆహ్, సిక్స్ థర్టీ అపార్ట్మెంట్‌లోనే అయింది. సిక్స్ వరకు అపార్ట్మెంట్‌లోనే అయిందనమాట. సో, ఇంకా పిల్లలైతే ఆ డ్రమ్స్ తీసుకొని వాళ్ళు గూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో, పిల్లలు, పెద్దోళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొని కొంచెం ఆహ్, బావుంటుంది కదా! అలా కొడుతుంటే, అట్లా చేస్తుంటే అనేసి తీసుకున్నారనమాట. అట్లా కొంతమంది డాన్సులు వేసుకుంటూ ఆహ్, హ్మ్, మధ్య మధ్యలో ఈ డ్రమ్స్ వాళ్ళు ఈ మ్యూజిక్స్ కొడుతూ అట్లా ఆహ్, చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ దీన్నైతే. చెప్పాను కదా! ఇట్లా ఆహ్, మధ్య మధ్యలో లారీ స్టార్ట్ చేసుకుంటూ ఆహ్, టీ అది తాగుతూ అట్లా ఎంజాయ్ చేస్తారు. అప్పటికే ఇంకా లాస్ట్ వచ్చేసిందనమాట. ఇంకా టైం అవుతుందనేసి ఇది లాస్ట్ అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేటప్పటికి అక్కడ కూడా దార పోసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేశారు. అసలు పిల్లలు చూసారా అండి, లారీలో కూర్చొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అసలు. వాళ్ళకది మంచిగా అనిపిస్తది కదా ఫీల్. అంటే ఇట్లా నిమజ్జనం ఎక్కువ పిల్ల వినాయక చవితి అంటేనే ఎక్కువ పిల్లలే ఎంజాయ్ చేస్తారు కదండీ. అసలు వినాయక చవితి రోజు దేవుడిని తీసుకురావడం గానీ, ఆ డెకరేషన్ గానీ ఇవన్నీ గూడా. సో, వీళ్ళు చూసారా డాన్స్ ఎంత బాగా ఏస్తున్నారో, వాళ్ళు ఓన్‌గా ఏస్తున్నారనమాట. ఒక పక్క పిల్లలేస్తుంటే, ఒక పక్క మా లేడీస్ గ్యాంగ్ అనమాట డాన్సులేయడం. చెప్పాను కదా! కొన్నేమో డాన్స్ మాస్టర్ చూపిస్తుంటే మేము వేసాము. కొన్నేమో మా ఓన్‌గా మేమేసామనమాట. సో, మాకెలా వస్తే మా అలా వేసుకున్నాం. మా కమ్యూనిటీలోనే కాబట్టి. సో, మీరు కూడా చూసేయండి. మా డాన్స్ ఎలా ఉంది? ఏంటి అనేది, ఎలా వేసామనేది చూడండి. ఇక్కడ మా లేడీ లేడీస్ గ్యాంగ్ డాన్స్ చేస్తుంటే మా ముందరకొచ్చి పిల్లలు చూసారా ఎంత క్యూట్ ఉన్నారో అసలు. ఎంత చక్కగా వచ్చి రాని పా డాన్సులు ఎంత బాగా చేస్తున్నారో అసలు. ఆహ్, అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తది కదా! ఎంత చిన్న చిన్న పిల్లలు అసలు చాలా బాగా డాన్స్ చేశారనమాట. సో, ఇలా ఆహ్, వేసాం మా డాన్సులు, మా ఆటలు ఇట్లా మంచిగా ఆహ్, జరిగిందనమాట. ఫైనల్‌గా ఇంకా ఆహ్, తీన్మార్ కొడతారు కదండీ! దానికి డాన్స్ వేసామనమాట. ఆహ్, ఫాస్ట్‌గా ఏస్తున్నారు. కొ ఆహ్, చేస్తున్నారనమాట. చూసారు కదా ఎంత ఫాస్ట్‌గా ఏస్తున్నామో అసలు. అక్కడ యాక్చువల్‌గా డాన్స్ మాస్టర్ చూపిస్తున్నారనమాట. ఆహ్, ఆయన స్టెప్పులేస్తుంటే చూసి మేము వేద్దామని డిసైడ్ అయ్యాము. కానీ ఆ స ఆ తీన్ మార్కయితే ఇంకా కొంతమంది ఆహ్, ఆహ్, దానికి ఎట్లా అంటే అలా వేసేసామనమాట. అంటే ఆహ్, తీన్మార్ డాన్స్ ఆహ్, కొడతానే అది మనకు వచ్చేస్తాయి కదా! వేసేయాలనేసి. సో, అలా వేస్తూ ఉన్నామనమాట.
తీన్మార్ కొడుతుంటే మనకు ఆ ఊపు వచ్చేస్తది కదా! బాగా వెయ్యాలని చూస్తున్నారు కదా! ఇక్కడ ఆహ్, వేస్తున్నారనమాట. స్టెప్స్ వేసి చూపిస్తున్నారు. బట్ మాకు ఆ ఊపు మీద ఇంకా హ్మ్, ఒక పక్క అటు చూసి కొన్ని స్టెప్స్ వేస్తున్నాం. సార్‌ని చూసి కొన్ని ఆహ్, వేసేస్తున్నామనమాట. చూసారు కదా ఎంత బాగా వేస్తున్నామో. ఫాస్ట్ ఫ హ్మ్, వేస్తున్నారనమాట. సో, మేము కూడా దానికి తగ్గట్టుగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా వేస్తున్నాము. బాగా అనిపించింది. సో, కొంతమందేమో లారీతోటి ఆహ్, వినాయకుని లారీతో పాటు వస్తున్నారనమాట. ఆహ్, అందరం మేమందరమైతే డాన్స్ వేసుకుంటూ వస్తున్నాము. ఆహ్, డ్రమ్స్ వాళ్ళొచ్చారు కదండీ! డ్రమ్స్ కొట్టేవాళ్ళు. వాళ్ళైతే అస్సలు అలసిపోలేదనమాట. ఆహ్, వాళ్ళు కూడా సెట్టులాగా వచ్చారనమాట. కేరళ వే ఆహ్, థీమ్ తోటొచ్చారనమాట. ఆహ్, సో, వాళ్ళు కూడా అలసిపోకుండా డ్రమ్స్ తోటి పాటు వాళ్ళు కూడా డాన్స్ వేసుకుంటూ వచ్చారు. సో, వాళ్ళు డాన్స్ వేయడం కూడా చూసారు కదా! పిల్లలైతే మంచిగా చెప్పాను కదా! Yellow colour T shirt last year, అంతకుముందు ఇయర్ వైట్ కలర్. ఈసారి కలర్ చేంజ్ చేశారన్నారు. కొంతమంది పాతవే వేసుకున్నారనమాట. వైటే బావుంటుందనేసి ఇష్టపడి. సో, కొత్తవి యెల్లో కలర్ అనమాట. సో, ఇలాగ ఇంకా అందరము కొంత లారీతో రావడము, కొంతమంది డాన్స్ చేసుకుంటూ అలసిపోయిన తర్వాత వాటర్ తాగుతూ అట్లా ఆహ్, సాగుతూ వచ్చామనమాట. ఇక్కడైతే డ్రోన్ ఫ్లై చేస్తున్నారనమాట. స్టార్టింగ్ నుంచి డ్రోన్ ఫ్లై చేస్తున్నారు. బావుంటుంది కదా! ఆ విజువల్స్ యాక్చువల్‌గా డ్రోన్ తోటైతే పైనుంచి వస్తుంది కాబట్టి ఆహ్, డ్రోన్ తోటి ఫోటోస్ తీస్తున్నారనమాట. అందుకని అందరు డ్రోన్‌కి హాయ్, హాయ్, హాయ్ అని చెప్తున్నారు. సో, డ్రోన్ తోటే ఫోటో తీశారనమాట. ఎందుకంటే పైనుంచి బాగా కనిపిస్తుంది. అందులో దట్ అంతమంది ఉన్నాం కదా! సో, బాగా ఫోటో బాగొస్తుందనేసి తీపిచ్చారనమాట. ఇది చూసారా ఈ చిట్టి పాప ఎంత బావుందో అసలు. మంగళగిరి పావడా జాకెట్ ఏసుకుంది. ఎంత క్యూట్ ఉందో. ఆ పాపకేమో అర్థం కావడం లే పాపం ఏం జరుగుతుంది, ఏంటి అనేది చూస్తా ఉందనమాట. తెలీదు కదా పిల్లలకి. సో, అలా చూస్తా ఉంది. సో, ఇంకా లాస్ట్‌కి ఇంక ఆహ్, బయటకొచ్చేస్తున్నామనమాట. సో, బయటకొచ్చేటప్పుడు కూడా ఆహ్, కొంతమంది ఫోటోస్ తీసుకుంటున్నారనమాట. గుర్తుగా ఉంటుంది కదా! సో, ఇట్లా అందరం గ్యాంగ్ అంతా జ లేడీస్ గ్యాంగ్ అంతా కూర్చొని ఫోటో తీసేసుకున్నాము. ఆహ్, గణపతి బప్పా మోరియా అనుకుంటూ. సో, వెనకాలేమో వినాయకుడిని లారీ వస్తుంది. ముందరంతా ఫోటోస్. అది చెప్పాను కదా గుర్తుగా ఉంటుందనేసి. ఆహ్, ఫోటోస్ తీసుకోవడం, కొంతమంది అలా నించొని వినాయకుడి దగ్గర వీడియో కూడా తీసుకుంటున్నారు. సో, ఈ పాపే అనమాట మోనిత. ఆ లడ్డు వేలం పాట పాడింది. సో, ఇట్లా ఆ లడ్డూని కూడా పిల్లలు, పెద్దవాళ్ళు పాడారు కదా! ఆ చుట్టూతా తిప్పుకుంటూ వస్తున్నారనమాట. వన్ రౌండ్ కలర్లు వేసుకుంటూ అండ్ క్రాకర్స్ కాల్చుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, మధ్య మధ్యలో డాన్సులు వేసుకుంటూ, ఫోటోస్ తీసుకుంటూ, వీడియోలు తీసుకుంటూ అలా ఎంజాయ్ చేశాము. సో, ఇంకా లాస్ట్‌కొచ్చేసిందనమాట నిమజ్జనం టైము. ఇంగా ఎవరి కార్‌లల్లో అంటే ఎవరని కాదు, ఎంతమంది ఎన్ని కార్‌లలో పడితే అన్ని కార్‌లలో వచ్చేసామనమాట. కొ కొంతమందేమో వినాయకుడు ట్రాక్టర్ ఉంది కదా! సో, దాంట్లో కొంతమందొచ్చేసారు. ఇంకా అందరి కార్‌లయితే తీసేశారనమాట. నిమజ్జనానికి స్టార్ట్ అయిపోయాము. సో, ఆల్మోస్ట్ మేము నిమజ్జనం చేసే టైం ఏడు దాటిపోయిందండి. ఏడు అయిపోయిందనమాట. సో, ఇక్కడ వడ్లపూడి అనేసి ఆహ్, ఎవ్రీ ఇయర్ అక్కడే నిమజ్జనం చేస్తాము. సో, నే వచ్చేసామనమాట. ఫస్ట్ చిన్న చిన్న వినాయకుళ్ళు ఇళ్లల్లో పెట్టినవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాం కదా! సో, పత్రి అవన్నీ గూడా ఫస్ట్ చిన్న చిన్న వినాయకులనన్నీ నీళ్ళల్లో నిమజ్జనం చేస్తున్నారు. సో, పిల్లలు కూడా సరదా పడతారు గదా! సో, చిన్న చిన్న వినాయకుల్ని ఇచ్చామనమాట వాళ్ళకి. వాళ్ళు సరదాగా ఉంటదని వాళ్ళతో గూడా చేపిచ్చామంటే వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అని వాళ్ళకి కూడా తెలియాలి కదా! సో, అందుకని వాళ్ళకి కూడా ఇచ్చాం. ఇప్పుడు పెద్ద గ గణేషుడిని అనమాట. జాగ్రత్తగా పూలు అవన్నీ తీసేసి, ఆహ్, చాలా వెయిట్ ఉంటుంది గదా! మట్టి వినాయకుడు కాబట్టి. సో, ఇట్లా జాగ్రత్తగా జెంట్స్ అందరూ గూడా కలిసి ఆహ్, నిమజ్జనం చేస్తున్నారనమాట. అసలు ఫైవ్ డేస్ పెట్టేసి ఇలా తీసుకొనొచ్చి నిమజ్జనం చేస్తుంటే కొంచెం బాధనిపించింది. బట్ వినాయక చవితి రోజు ఇంకా ఆహ్, కంపల్సరీ వినాయకుడిని నిమజ్జనం చేయాలి కదా! సో, తీసుకొనొచ్చి ఎంత జాగ్రత్తగా తీసుకొనొస్తున్నారు చూసారుగా, ఎంతమంది పట్టుకోవాలి కదా! అంతే కదండీ! ఇంక మట్టి వినాయకుడు అంటే కొంచెం వెయిట్ ఉంటుంది కదా! సో, ఇలా జాగ్రత్తగా తీసుకొనొచ్చేసి మంచిగా ఆహ్, నీళ్ళల్లోకి వదిలారనమాట. బాగా అనిపించింది. అది చాలా బాగా జరిగింది ఇదైతే. సో, ఇట్లా ఆహ్, చాలామంది అంటే లేడీస్ అంతా గూడా మేము చూస్తూ ఉన్నాం అనమాట. ఆహ్, తీసుకొస్తున్నారు వీళ్ళు నిమజ్జనం చేయడము అవన్నీ గూడా చూస్తూ కూర్చున్నాం. పిల్లలం గానీ, పెద్దోళ్ళం గానీ. ఆల్మోస్ట్ నైట్ అయింది గదా! కొంచెం చీకటి పడిందనమాట. సో, ఇలా అనమాట. నిమజ్జనం అయితే చాలా మంచిగా జరిగిందసలు. సో, నిమజ్జనము చేసిన తర్వాత అక్కడ అందరూ గూడా తలపైన నీళ్ళు చల్లుకోవాలి కదా! ఇంకా అక్కడ దిగిన వాళ్ళు అందరికీ నీళ్ళు చల్లారనమాట ఇలాగ. ఆ నీళ్ళు చల్లుకుంటే చాలా మంచిదంట. సో, ఇట్లా చూస్తున్నారు కదా! అందరూ కొంచెం పైకెక్కి చూడడము అట్లా బాగా చూస్తున్నారు. అందరూ ఆహ్, నా అంటే హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఎంత బాగా ఈ ఫైవ్ డేస్ చేసుకున్నాం కదా! అని ఇలా అందరి మీద నీళ్ళు చల్లాలనేసి చల్లుతున్నారనమాట. ఇంకా అక్కడ ఆహ్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆహ్, ఆ దర్శనం ఎవ్రీ ఇయర్ చూయించాను కదా నేను ఆ టెంపుల్. అందుకే ఈసారి అంత ఎక్కువ చూయించలేదనమాట. సో, చూసారు నైట్ టైమ్స్ ఆ లైటింగ్స్‌లో ఎంత బాగుంది కదా! అసలు చాలా బాగుంది. క్రాకర్స్ కాలుస్తా డ్రోన్ కూడా ఎగరేశారనమాట. డ్రోన్ నుంచి ఇంకా మంచిగా ఆహ్, కనిపిస్తుంది కదా! సో, డ్రోన్ కూడా పెట్టించారు. సో, ఇంకా టెంపుల్‌కెళ్ళేసి దర్శనం అవన్నీ చేసేసుకొని ఇంకా అక్కడ కూడా ప్రసాదం అవన్నీ తీసుకున్నాము. ఆహ్, సో, ఇంకా అక్కడకైతే ఇంకా జిలేబీ ఫేమస్ కదండీ! ఆహ్, జిలేబీ అను బజ్జీ తీసుకొనొచ్చారనమాట. సో, దర్శనం అయిపోయిన తర్వాత అందరము స్నాక్స్ తిన్నాము అక్కడే. స్నాక్స్ తిని ఇంక వాటర్ అది తాగేసామనమాట. జిలేబీ, బజ్జీ అయితే సూపరున్నాయి అసలు. సో, తినేసి ఇంక రిటర్న్ బయలుదేరిపోయాము. ఇంకా ఇంటికొచ్చేసిన తర్వాత ఇంక ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కింద చెప్పాను కదా! ఆ డే అంతా మాకు ఆహ్, బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ అరేంజ్ చేశారనేసి. సో, కిందికొచ్చామనమాట. డిన్నర్ చేద్దామనేసి. మంచిగా డిన్నర్ అయితే చాలా బాగా పెట్టారు. ఈ tiffins and sambar rice, curd rice, dosa, pesarattu, upma, sweet, అని అక్కడ వేలం పాట పాడాం కదండీ లడ్డు పిల్లలప్పుడు పెద్దోళ్ళది. అది కూడా అందరికి ప్రసాదంలాగా పెట్టేశారనమాట. మంచిది కదా అలా పెడితే. సో, ఐటెమ్స్ అయితే చాలా బాగా పెట్టారు. నైట్ టైమ్స్ చూసారా మా Mid Valley City ఎంత కళకళలాడుతుందో లైటింగ్స్ తోటి. నేను రిటర్న్ వచ్చేటప్పుడు కార్‌లో నుంచి తీశాను ఇది. చాలా బాగా అనిపించింది నాకైతే. నైట్ టైమ్స్ కలర్‌ఫుల్‌గా అనిపించింది. సో, ఈ వీడియో ఒక మంచి మెమొరీ లాగా ఉంటుందని పోస్ట్ చేశాననమాట. ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా అలా అనేసి. సో, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను.